పల్నాడు జిల్లా క్రోసూరు మండలం బయ్యావరం గ్రామంలో జరిగిన హత్య కేసులో ముగ్గురు నిందితులని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసిన పోలీసులు, 3వ తారీఖు బయ్యావరం గ్రామానికి చెందిన షేక్ శివబాబుపై కర్రలతో రాళ్లతో దాడి చేసిన నిందితులు, హాస్పటల్లో చికిత్స పొందుతూ ఈనెల 6వ తేదీన షేక్ శివబాబు మృతి, నిందితులు అమరావతి మండలం మునుగోడు గ్రామానికి చెందిన
సబ్ డివిజన్ పరిధిలోని క్రోసూరు పోలీస్ స్టేషన్లో రీసెంట్గా జరిగిన ఓ మర్డర్ గురించి దాని వివరాలు ఏంటంటే, క్రోసూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రీసెంట్గా ఈ వెనుక ఉన్నటువంటి ఈ సాధనాల గోపి, సాధనాల విజయబాబు మరియు కడియం శ్రీకాంత్ వీళ్ళు ముగ్గురు కూడా కలిసి ఒక ఇంటికి వెళ్ళి క్రోసూరు పరిధిలోని ఈ చనిపోయినటువంటి మృతుడి పేరు షేక్ శ్రీనివాసరావు, అతని ఇంటికి వెళ్ళి ప్రీవియస్గా జరిగినటువంటి గొడవను దృష్టిలో పెట్టుకొని ఈ కర్ర ఇంత లావు కర్రతోటి పోయి ఆవేశంతో అతన్ని తల మీద కొట్టారు. విచక్షణారహితంగా కొట్టడం వలన తలంతా పగిలిపోయి లోపల బాగా డిస్టర్బ్ అయ్యి అతను హాస్పిటల్లో ఒక 3-4 డేస్ కొట్టుమిట్టాడి చనిపోవడం జరిగింది. దానికి చిన్న ఇష్యూ అది. ఇతను వీళ్ళలో ఉన్నటువంటి గోపి అనే అతను ఆటో నేర్పిస్తూ ఉన్నాడు పిల్లలకి, వాళ్ళకి సంబంధించిన పిల్లలకి. ఆ ఆటో నేర్పిస్తూ ఉంటే వీళ్ళలో ఈ కంప్లైంట్ తాలూకు షేక్ శ్రీనివాసరావు తాలూకు అతను వాళ్ళ మనుషులు అక్కడ అడ్డం నిలబడున్నారని చెప్పి ఆటోకి అడ్డం నిలబడున్నారు తొలగండి అన్న దాని మీద ఇద్దరికి చిన్న ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ దృష్టిలో పెట్టుకొని అక్కడ పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు వచ్చి సర్ది చెప్పి పంపించారు. బట్ వీళ్ళు అది మనసులో పెట్టుకొని వెంటనే ఆ ఊరు వెళ్ళి అతన్ని ఇంటికి వెళ్ళి ఇంటి లోపలికి వెళ్ళి దుర్మార్గంగా కొట్టడం జరిగింది. అతను చనిపోవడం జరిగింది. ఎందుకు అలాంటి ఇది ఉందంటే వీళ్ళల్లో ఈ A1 A2 ఈ సాధనాల గోపి మరియు ఈ సాధనాల విజయ్ అనేటువంటి వాళ్ళు ప్రీవియస్గా ఆ నేరస్తులు. వాళ్ళు ఈ లారీల్లో ఆగి ఉన్న లారీల్లో చాలా చాకచక్యంగా కారులో వచ్చేసి వితిన్ 1 మినిట్లో ఒక ఆటోలో ఉన్న 300 లీటర్ల ఆయిల్ని వెంటనే 1 మినిట్లో 300 లీటర్ల ఆయిల్ని దొంగతనం చేసి కారులో వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా రోజు ఎక్కడో దగ్గర చేయటము, ఆ ఆయిల్ని అమ్మేయటము తక్కువ ధరకి, దాంతో జలసాలు చేయటము అట్లా అలవాటు పడ్డారు వీళ్ళు. దాంతో ఊరికే వస్తున్నటువంటి డబ్బుతోటి ఈవెన్ అడ్వకేట్స్ని ఎంగేజ్ చేసుకోవటం పోలీసులకు కూడా ఒక సవాలుగా విసిరి రీసెంట్గా కూడా సత్తెనపల్లి టౌన్లో ఇతను ఒక అఫెన్స్ ఇలాగే చేశాడు. అలాగే అమరావతి లిమిట్స్లో కూడా ఒక అఫెన్స్ చేశాడు. దాని మీద మేము పట్టుకోవడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేసి ఎట్టకేలకు పట్టుకొని దాంట్లో కూడా ఇతన్ని జైలుకు పంపించడం జరిగింది. ఇప్పుడు అది అలా ఉండగానే ఇతను మళ్ళీ ఇక్కడ క్రోసూరు పోలీస్ స్టేషన్లో ఈ నేరం చేశాడు. సో దీని మీద ఈరోజు మా సిబ్బంది వీళ్ళని పట్టుకోవడానికి చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా ఎస్ఐ గారు, సిఐ గారు ఆధ్వర్యంలో మా క్రోసూరు ఎస్ఐ కొత్తగా వచ్చారు రవిబాబు గారు, వారి ఆధ్వర్యంలో 2 టీములు మంచి టీములు ఏర్పాటు చేసుకొని వీళ్ళు ఎందుకంటే వీళ్ళకి అబ్స్కాండింగ్ అవ్వడం బాగా అలవాటు, అఫెన్స్ చేయడం, అబ్స్కాండింగ్ చేయడం. దాదాపు 3-4 రోజులు నిద్ర ఆహారం లేకుండా 2 టీములు పనిచేసి ఈ టెక్నికల్ ఎవిడెన్స్ తోటి ప్లస్ ఈ ముద్దాయికి ఉన్నటువంటి కాంకుబైన్స్, అతను ఉంచుకున్నటువంటి అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా సమాచారం సేకరించి 3 రోజుల్లోనే వీళ్ళని వితిన్ 4 డేస్లో పట్టుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి పనిచేసినటువంటి టీంలందరూ కూడా మా జిల్లా ఎస్పీ గారి ద్వారా సిఐ గారికి, ఎస్ఐ గారికి రివార్డులకు ప్రపోజ్ చేస్తున్నాము. అదేవిధంగా దీంట్లో సమాచారం ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా మేము సంబంధిత పర్సన్స్కి రివార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ముద్దాయిలకి.